అయినా మీరు చెప్పాలి అఫీషియల్గా.
అన్నే సత్యనారాయణ గారు పైకి రావాల్సింది కోరుచున్నాను అండి స్టేజ్ మీదకి. శ్రీనివాస్ గారిని కూడా స్టేజ్ మీద రావాల్సింది కోరుచున్నానండి. Please come to the dais అండి.
24, 48 అవర్స్ నుంచి ఉన్నారా?
కళింగ కర్ణాటక తమిళ సీమల గరిమ జయ హో కమ్మా. త్రైలోక్య సంచలిత విశ్వనర చిరునామా జయ హో కమ్మా. చరిత రాసిన జాతిరా జై కమ్మ, చేయూత తొలి నీతిరా నీ జన్మ కమ్మా జయ హో కమ్మా. నూటికొకడివి నీవురా ఓ కమ్మ, కోటి కలలకు నీడరా నీ జన్మ కమ్మా జయ హో కమ్మా. ఎవరు చెరపగలేరు నీ కీర్తి, ఎవరందుకోగలరు నీ స్ఫూర్తి. విశ్వమున విఖ్యాత తెగువ నీదేరా, పేద భూమికి వేరు నీవేర నీవేర కమ్మా జయ హో కమ్మా, కమ్మా జయ హో కమ్మా.
సో కేజీఎఫ్ లో భాగస్వాములైన వారికి ఎవరైనా ఉన్నట్టయితే దయచేసి వేదిక మీదకి రావాలండి. సో గ్రూప్ ఫోటో దిగుతున్నారు. కేజీఎఫ్ లో ఇంకెవరైనా భాగమైన వాళ్ళు ఉన్నట్టయితే ఖచ్చితంగా స్టేజ్ మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
యాంకర్స్ మీరు కూడా రండి అమ్మా, మీరు కూడా రండి, రండి రండి రండి, మీరు కూడా రండి అమ్మా. ఈ 2 రోజుల నుంచి మీరే సందడి చేశారు. రండి రండి.
Sorry to interrupt, ఒకళ్ళు ఎవరో పర్స్ మిస్ చేసుకున్నారండి, స్టేజ్ దగ్గర ఉంది. ఎవరన్నా పర్స్ మిస్ చేసుకున్నట్టయితే వచ్చి తీసుకోవచ్చు.
Hello, hello. Someone lost their purse. Could you please come on the dais? Here are some amount.
విషయ జ్ఞానమే నీ ఆయుధం అంట కనుక
Hello. Name చూపి, నేమ్ చూడండి, కార్డులో ఉంటుంది, ఉంటుంది డెఫినెట్గా. ఏం కాదు.
జయ హో కమ్మా, కమ్మా జయ హో కమ్మా.
Hello.
చేయి కలిపి నడిచేటి గుణము, తరతరాలుగా నీ ప్రగతి కథ మూలము తెలుసుకొని చాటరా
Hello, Motukuri Vishweshwararao sir lost her purse. Could you please come on to the dais?